Welcome back, everybody. Yes. చెప్పండి. ఎస్, ఎవరు షేర్ చేసుకుంటారు? Yes, Supriya, anything there to share? How did you feel today?
Happy ma'am, చాలా బాగుంది.
Thank you so much.
చాలా బాగుంది. బాడీ అంతా షివర్ అయిపోతుంది ఒక్కొక్కసారి. చాలా రిలీఫ్ గా ఉంది, ప్రశాంతంగా ఉంది.
Very nice. Excellent, excellent. I'm very happy for you.
Thank you ma'am.
Divine blessings to you, dear. With lots of love from me. Yes. Srilatha share చేసుకుంటారా? ఎలా ఫీల్ అయ్యారు? నమస్తే, ఎలా ఉన్నారు? చెప్పండి. Little louder.
కూల్గా ఉంది madam.
Very nice. Peace of mind దొరికిందా? Okay, Shobha, you want to share something?
Ma'am, I'm getting here lower back and here cool గా ఉంటుంది మ్యామ్, చాలా చల్లగా.
Yes. Excellent. <laughs> Excellent, excellent. Feeling happy?
Yes ma'am.
Peaceful?
Yes, very calm.
Peace of mind దొరికిందా? Calm. Very nice, very nice. I'm very happy for you, dear. Divine blessings to you.
Thank you ma'am. Thank you ma'am.
Lots of love from me.
Thank you ma'am.
Yes sir, Prasad sir, thank you dear. నమస్తే, చెప్పండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం.
మల్లేష్ గారు వస్తాను ఫ్యూ మినిట్స్.
నిన్నైతే ఆ, నిన్న మార్నింగ్ సెషన్ మళ్ళీ ఈవినింగ్ సెషన్స్ లో కూడాను అలాగా అయిపోయిన తర్వాత కూడా ఇంకా నాకు కళ్ళు అవి ఓపెన్ చేయబుద్ధి అవ్వట్లేదు.
చెప్పండి.
ఇంకా అలా ఎంతసేపు అయినా అలా ట్రాన్స్ లోనే ఉంటున్నాను.
Wow, beautiful.
నిన్నంతా అలాగే ఉన్నది ఇంచుమించు చాలా సేపు తర్వాత ఒక గంట తర్వాత అలాగే ఉన్నది.
I'm very happy for you.
మీరు ఎంత మాట్లాడుతున్నా నాకేం <laughs> రెస్పాండ్ అవ్వబుద్ధి అవ్వట్లేదు.
<laughs>
అదే ఫీల్ లో అలాగే కంటిన్యూ అవుతున్నాను.
Excellent.
ఇవాళ కూడా నాకు బాగుంది, ఈ రోజు కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వైట్ లైట్ వస్తున్నట్టు వచ్చింది. అంటే నేను మొన్నటిదాకానేమో ఒక ఊహ కింద అనిపించుకు అని ఊహించుకునేవాడిని. ఈ రోజు అలా కాకుండా కొంతవరకు కనిపించినట్టు అనిపించింది, ఏదో వస్తున్నట్టు, ఏదో ఓపెన్ అయ్యి అలా లైట్ వస్తున్నట్టు వచ్చింది.
Okay,
ఫుల్ Focus అయితే కనపడలేదు కానీ ఏదో కొంతవరకు అయితే కనపడ్డది.
excellent. At least start అయింది కదా.
Feel happy and be grateful to universe. Open అయిపోతారు.
ఓకే.
బ్యూటిఫుల్.
ఓకే.
అన్ని క్లియర్ అయిపోతుంది.
ఓకే.
యెస్టర్డే you said ఏమి కనిపించలేదు.
ఏదో మొత్తానికి నిన్న నిన్న ఇవాళ మాత్రం ఏదో ఒక తెలియని ఫీల్.
ఈ రోజు Excellent.
ఇవాళ కూడాను మీరు క్లాస్ చెప్తున్నారు, నేను ఒక్క నిమిషం అలా ట్రాన్స్ లోకి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ వస్తున్నాను. అంటే నిద్ర కాదు అది, ట్రాన్సే.
Okay.
ఎందుకంటే నేను నా మైండ్ పనిచేస్తుంది.
You can make out.
ఆ?
You can make out.
Like అలా వెళ్తుంది, అలా వేరే ధ్యాస వెళ్ళిపోతుంది, అలా వచ్చేస్తుంది, మళ్ళీ వస్తుంది.
Okay.
<chuckles> సరే, నిన్న మీరు చెప్పారు కదా.
Because your soul is traveling.
Okay, thank you madam.
It's a good sign. It's a really good sign. I'm very happy for you.
Okay, thank you.
Divine blessings to you with lots of love from me.
Thank you.
Yes. Mallesh garu నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. Super
చెప్పండి. ఎస్, ఏమి Miracles జరిగింది?
madam.
I'm eagerly waiting. చెప్పండి to listen.
Madam, నాకు చిన్న డౌట్. ఇప్పుడు మన క్లాస్ బిఫోర్ ఒక 10 మినిట్స్ మెడిటేషన్ చేస్తే ఇంకా బాగుంటుందా madam?
Sorry, I didn't understand. Meditation?
Meditation ఒక 10 మినిట్స్ బిఫోర్
అది
చేస్తే ఇంకా బాగుంటుందా?
all you can do is close your eyes and count. ఇది అందరికీ ఫ్రమ్ 100 to 1 ఉల్టా బ్యాక్వర్డ్ కౌంట్ చేయండి.
Okay.
ఈరోజు చెప్తాను అనుకోండి, మీరు అడిగారు. Beautiful. I got a opportunity to tell everyone. I wanted to tell you. అది మైండ్ కామ్ చేస్తుంది.
Yes madam.
It's a very powerful meditation ఇది.
Okay.
From 100 to 1.
Okay.
If అంత కౌంట్ చేసే కాలేదంటే you can start from 25 to 1. Finish అయిందంటే 50 to 1, then 75 to 1, then 100 to 1, ఇలా మీరు పోవచ్చు.
Okay.
Keep on going until you are calming down.
Okay.
పీస్ఫుల్గా మీరు 5 మినిట్స్ ముందరే వచ్చి కూర్చుంటారు కదా. I'm very happy for you all and thank you so much. అప్పుడు మీరు ఇలా చేయండి. Before we could start the session, you all will calm down. It's a powerful meditation.
Yes madam.
You can do that.
Okay.
Everybody can do the same thing.
Okay.
Okay.
Thank you ma'am.
Yes. Divine blessings to you with lots of love from me. Yes. To Srinivas, I'll wind up with this. I'll see you all tomorrow. Namaste. Srinivas?
Good morning each and everyone.
Good morning sir.
Morning sir.
మీలో ఎంతమందికి అప్పులు ఉన్నాయి?
<laughs>
అప్పులు అంటే మీరు కట్టాల్సింది.
ఉన్నాయి సార్.
చెయ్యెత్తండి, పర్లేదు, హ్యాండ్ రైజ్ చేయండి, నేను చూస్తున్నాను అందరినీ. సో ఎంతమందికి మీకు రావాల్సిన డబ్బులు బయట ఉండిపోయినాయి, స్టక్ అయిపోయింది మరి?
అబ్బో! చాలా మందికి ఉంది. ఎంతమందికి వచ్చిన జీతం సరిపోవట్లేదు? ఎంతమందికి వచ్చిన ఇన్కమ్ సరిపోవట్లేదు? అది బిజినెస్ లో కావచ్చు, జాబ్ లో కావచ్చు. పోనీ ఎంతమందికి వచ్చిన డబ్బులు మొత్తం ఖర్చు అయిపోతే తప్ప మిగలట్లేదు. సో అన్నింటికి కారణం ఏంటి? ఎందుకు మనకి అమౌంట్ స్ట్రక్ అవుతుంది? ఎందుకు మనకు మనీ ఫ్లో రావట్లేదు? కారణం ఏంటి అన్నిటికి? ఎప్పుడన్నా ఆలోచించారా? అన్నిటికి కారణం ఏంటంటే మనం మనీ గురించి నెగిటివ్స్ మాట్లాడడం, మనీ గురించి నెగిటివ్స్ వినడం, మనీని లవ్ చేయకపోవడం. ఈ మూడు కారణాల మనకు మనీ రాదు. చాలా మంది డబ్బు ఉందని కుక్కని వస్తుంది అంటారు. ఆ డబ్బు ఉంటే మంచం కొనుక్కోవచ్చు, నిద్ర కొనుక్కోలేం కదా అంటారు. ఇవన్నీ నెగిటివ్స్. మనం తెలియకుండా మనం వింటాం. అవి మన సబ్ కాన్షియస్ స్టోర్ అవుతాయి. అది ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి అవన్నీ కూడా స్టోర్ అయ్యి అవి ఎప్పుడు మనకి ఇప్పుడు రిఫ్లెక్ట్ అవుతాయి అంటే మనకి ఒక పీక్ పొజిషన్ వచ్చి అన్ని రిఫ్లెక్ట్ అవుతాయి. కేవలం డబ్బు సంపాదిస్తారు కానీ దాయలేరు. డబ్బు సంపాదిస్తారు, ఖర్చు అయిపోతుంది, మిగలదు. ఈ మనీ స్టాక్ మొత్తం కారణం మనీ నెగిటివ్స్ ఓన్లీ. ఆ నెగిటివ్స్ పోవాలంటే మనం ఏం చేయాలి? ఆ నెగిటివ్స్ మొత్తం పోవాలంటే మన మనీ ఫ్లో రావాలంటే మనం ఏం చేయాలి? ఈ రోజు మనకు ఈ మంత్ మనకు 50 వచ్చింది, సరిపోద్దా? డబ్బు సంపాదించడం అంటే ఓన్లీ ఇంట్లో తినడానికి ఉండడానికి సరిపోతుందా? కాదు కదా. లగ్జరీస్ లైఫ్ ఎంజాయ్ చేయాలి. మనకు కొన్ని బాధ్యతలు ఉంటాయి, నెరవేర్చాలి. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకుంటే ప్రతి ఒక్కరు డబ్బులే అవసరం. డబ్బులు లేకుండా ఏది జరగదు. సో ఈ స్టక్ మీద రావడం మనం ఏం చేయాలి? మనకు అప్పులు చేయాలంటే మనకి ఏం చేయాలి? మనకి మళ్ళీ డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి? మనకి ఇన్కమ్ సోర్స్ రావాలి. ఇన్కమ్ సోర్స్ మనం ఏం చేయాలి? Thank you Vijayalakshmi గారు. Thank you ఇచ్చండి ఎవరు.